Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం చాలా హెల్తీగా ఉండే ఒక దోశ రెసిపీని చూద్దామండి. ఇక లేట్ చేయకుండా దోశ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. దోశ పిండిని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఒక కప్పు వరకు అలసందల్ని వేసుకోండి. అలాగే 2 కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. మీరైతే ఏ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ దోశని నార్మల్ రైస్తో అయినా వేసుకోవచ్చు, ఎర్ర బియ్యంతో అయినా వేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుని బియ్యాన్ని అలసందల్ని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్ళని తీసేసి మళ్ళీ నీళ్లు పోసుకొని వీటిని ఒక 5 గంటల సేపు నానపెట్టండి. 5 గంటల తర్వాత చూడండి, అలసందలు బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ అలసందలు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్లు పోసుకొని వీటిని కొద్దిగా బరకగా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేసి ఒక 8 గంటలు పిండిని పులియనివ్వండి. 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పుని, కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. వీడియోలో నేను చూపించిన విధంగా ఉండాలి. మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశని వేసుకునే ముందు ఫ్లేమ్ని లోలో పెట్టి దోశ పిండి వేసుకొని వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవడమేనండి. కాకపోతే పెనం పైన దోశను వేసుకునే ముందు ఫ్లేమ్ని లోలో పెట్టి దోశని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశని కాల్చుకోవాలండి. ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టి దోశ పిండిని స్ప్రెడ్ చేయడం వలన దోశ పెనంకి అతుక్కోకుండా చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, చాలా హెల్తీగా దోశల్ని. ఈ దోశ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.